ప్రజల నిత్యావసర ధరలకు కారణమవుతున్న పెట్రోల్ డీజిల్పై ప్రభుత్వాలు వసూలు చేస్తున్న 70% ట్యాక్స్ని రద్దు చేసి 50 రూపాయల లోపే లీటర్కి పెట్రోలు అందించాలని సిఐటియు జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశం డిమాండ్ చేశారు. శనివారం స్థానిక పిఎస్ ఫంక్షన్ హాల్లో పెండెం సత్యపాల్ నగర్లో ఆత్మకూరు సిఐటియు మండల 11వ మహాసభ మండల కన్వీనర్ కూరెళ్ల కృష్ణయ్య అధ్యక్షతన జరిగింది.
ప్రజల నిత్యావసర ధరలకు కారణమవుతున్న పెట్రోల్ డీజిల్పై ప్రభుత్వాలు వసూలు చేస్తున్న 70% ట్యాక్స్ని రద్దు చేసి 50 రూపాయల లోపే లీటర్కు పెట్రోల్ అందించాలని సిఐటియు జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశం డిమాండ్ చేశారు. శనివారం రోజున స్థానిక పిఎస్ ఫంక్షన్ హాల్లో పెండెం సత్యపాల్ నగర్లో ఆత్మకూరు సిఐటియు మండల 11వ మహాసభ మండల కన్వీనర్ కూరెళ్ల కృష్ణయ్య అధ్యక్షతన జరిగినది. ఈ మహాసభకు ముందు ఆత్మకూరు మండల కేంద్రంలో కార్మిక వ్యతిరేక విధానాలు నశించాలని, కార్మికులకు కనీస వేతనాలు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ సిఐటియు ఆధ్వర్యంలో కార్మిక ప్రదర్శన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కల్లూరి మల్లేశం మాట్లాడుతూ, అన్నిటిపైన జీఎస్టీ విధించిన నరేంద్ర మోడీ ప్రభుత్వం పెట్రోల్ డీజిల్పై మాత్రం జీఎస్టీ విధించలేదని కారణమేంటని ప్రశ్నించారు. జీఎస్టీ విధిస్తే 18% వసూలు చేయాల్సి వస్తుందని, కానీ నేడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 70% వసూలు చేసి ప్రజల రక్తమాంసాలను జలగల్లాగా పీలుస్తున్నారని విమర్శించారు. ఒక దేశం ఒకే పన్ను అంటూ దేశంలో అన్నిటిపై జీఎస్టీ పెట్టిన మోడీ ప్రభుత్వం పెట్రోల్ డీజిల్కు మాత్రం ఎందుకు జీఎస్టీ పెట్టలేదని, వెంటనే జీఎస్టీ అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ మహాసభకు ముందు సిఐటియు జెండా సీనియర్ కార్మికుడు మేడే యాదయ్య జెండా ఆవిష్కరణ చేయగా, ఈ మహాసభలో గ్రామ panchayat employees and workers union రాష్ట్ర ఉపాధ్యక్షులు కూరెళ్ల కృష్ణయ్య, సిఐటియు జిల్లా నాయకులు శ్రీనివాసరెడ్డి, గ్రామ పంచాయతీ యూనియన్ మండల అధ్యక్ష కార్యదర్శులు కొంపల్లి జ్ఞానేశ్వర్, రాగటి శ్రీను, నాయకులు సుధకాని రమేష్, కల్వల లక్ష్మయ్య, నరసింహ, లలిత, లక్ష్మి, సైదులు, మత్స్యగిరి తదితరులు పాల్గొన్నారు.